Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ఏంటంటే గోధుమ రవ్వతో ఉప్మా చేస్తున్నానండి. అది కూడా విడివిడిగా అనమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ముందుగా అయితే మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్నాక ఒక స్పూన్ వరకు మనం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి అనేది కరిగిన తర్వాత ఒకటిన్నర గ్లాస్ వరకు గోధుమ రవ్వని తీసుకున్నాను. మీరు ఏదైనా ఒక కప్పు అనేది కొలతగా తీసుకోండి, లేదంటే సరిగ్గా రాదనమాట. అందుకోసమే ఏదైనా ఒక కప్పు కొలతగా తీసుకుంటేనే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఈ రవ్వని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది, చూసారు కదా. ఇలా చేంజ్ అయిన తర్వాత దీన్ని మనం ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక స్పూన్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. మనం కొద్దిగా ఆయిల్ అనేది తక్కువగానే వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే నెయ్యి ఆల్రెడీ యాడ్ చేసాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు పోపులు అనేవి ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఇవి కొద్దిగా చిటపటలాడాక మనం, నేనైతే పల్లీలు వేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే జీడిపప్పులు వేసుకోవచ్చు, లేదా పల్లీలైనా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు యూజ్ చేయట్లేదు, పల్లీలు మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నంగా తరిగిన పచ్చిమిరపకాయలు, అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్, అలాగే ఒక చిన్న క్యారెట్ని సన్నంగా తరిగి మనం వేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో బీన్స్ కానీ లేదా గ్రీన్ పీస్ కానీ యాడ్ చేసుకోవచ్చు. అలా యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఒక రెండు రెమ్మల కరివేపాకు కడిగి వేసుకోండి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన తర్వాత దీన్ని మనం కొద్ది కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే మనకు ఉప్మా అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఇది చాలా తక్కువ టైంలోనే చేసుకోవచ్చండి. కాకపోతే మనం కరెక్ట్గా చేసాము అంటే మనకి ఉప్మా అనేది విడివిడిగా చాలా బాగా వస్తుంది. చూసారా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం ఏదైతే కప్పు కొలతగా తీసుకుంటామో దానికి డబల్గా వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకుంటే రెండు కప్పుల నీళ్ళు అనేది వేసుకోవాలి. నేనైతే ఒకటిన్నర వేసుకో తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసుల వాటర్ అనేది తీసుకున్నాను. మనం వాటర్ వేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ వేసిన తర్వాత మనకి ఈ వాటర్ అంతా ఇలా బాయిల్ అవ్వాలన్నమాట. బాగా బాయిల్ అయిన తర్వాత మనం ముందే ఫ్రై చేసుకున్న గోధుమ రవ్వని దీనిలో వేసుకుందాం.
గోధుమ రవ్వ వేసిన తర్వాత దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ అనేది మీరు చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత దీన్ని మూత పెట్టి గ్యాస్ అనేది సిమ్లో పెట్టి దీన్ని అలాగే దగ్గర వరకు దగ్గర పడే వరకు ఉడికించుకోండి. చూడండి, ఈ విధంగా దగ్గరగా ఉడకాలన్నమాట. మనం ఇలా మూత పెట్టుకోవడం వలన మనకి ఈ గోధుమ రవ్వ చాలా బాగా మెత్తగా ఉడుకుతుంది, అలాగే విడివిడిగా చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా బాగా కలిపి మనం ఇది కొద్దిగా పొడి పొడిలాడే వరకు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు అలాగే విడిచిపెట్టాలి. ఆ తర్వాత మళ్ళీ మూత తీసి చూడండి, మనకి అడుగంటకుండా చూసుకోండి. సో ఇలా మనం దీన్ని మొత్తం ఒకసారి కలిపి బాగా పొడి పొడిలాడుతుంది కదా, అయిపోయిందండి. అంతే, ఈ టిప్స్ పాటిస్తే చాలు, మనకి ఎంతో టేస్టీగా ఉన్న గోధుమ రవ్వ ఉప్మా విడివిడిగా చాలా బాగుంటుంది. మరి మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ముందు ఒక మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye friends.